హాయ్ అండి, ఇంతకు ముందు వీడియోలో మీ అందరితో షేర్ చేశాను కదా వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నామనేసి. ఇంకా డెమో ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు అయితే దాన్ని ఒక ప్లేస్ చూసేసి సెట్ చేసి వెళ్ళారండి. మేము అనుకున్న దగ్గర అయితే దాన్ని అయితే ఫిట్ చేయించలేకపోయాము. ఎందుకంటే మేము అనుకున్న దగ్గర కరెంటు బోర్డు కానివ్వండి, ఒక ట్యాప్ కానివ్వండి లేదు, వాషింగ్ మిషన్కి అవి సపరేట్గా ఉండాలంట. కానీ ఇక్కడ ఇంట్లో వాళ్ళైతే వాషింగ్ మిషన్కి అయితే పాయింట్ అసలు ఇవ్వలేదు. ఇంకా చేసేది ఏం లేక వాళ్ళు చెప్పిన దగ్గర అయితే ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఫిట్ చేయించేసాము. దాన్ని ఇంకా మా అమ్మాయి చేత అయితే ఓపెన్ చేయించానండి. ఒక్క నిమ్మకాయ కోయించేసి పసుపు కుంకుమలు అద్దిచ్చేసి కొంచెం బొట్లు పెట్టించేసి స్విచ్ ఆన్ చేయించాను. దాని దగ్గర గోల గోల చేసిందండి. ఇది దేవుడు అనుకుంటున్నావా, గుడిలో దేవుడు అనుకుంటున్నావా, మిషన్ అనుకుంటున్నావా, ఈ మూఢనమ్మకాలు ఏంటి, నువ్వేంటి అని గోల గోల చేసిందండి. ఏదైనా కొత్త బట్టలు తెస్తేనే పసుపు అద్దంది మనం ఒంటి మీద పెట్టుకోము, అలాంటిది మనకి ఇంట్లో ఒక పెద్ద వస్తువు వచ్చిందంటే దాన్ని వదులుతామా? మీరే చెప్పండి. నాది మూఢనమ్మకం అంట. మీలో ఎంతమంది దీనికి ఏకీభవిస్తారు? ఈ పిల్లలకి అస్సలు చెప్పలేమండి.